చూసుకున్నట్లయితే పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. సో టీడీపీకి సంబంధించి సమావేశం స్థలం అయితే ఇక్కడ సభ సభ అయితే కూలిపోవడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. సో సభ అంతా కూడా కూలిపోయే పరిస్థితి అనమాట. ఒక్కసారిగా స్టేజ్ కూలిపోవడంతో మొత్తం అందరూ కూడా ఒక్కసారి కింద అయితే పడిపోయారన్నమాట. నాయకులందరూ కూడా మీరు చూడొచ్చు చిత్రంలోని నాయకులందరూ కూడా కిందనైతే పడిపోవడం జరిగింది. ముఖ్యంగా టీడీపీకి సంబంధించి కీలక నేతలందరూ కూడా ఈ విధంగా కిందనైతే పడిపోవడం అయితే జరిగిందనమాట. అందరినీ లేపు అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సో సీనియర్ నేతలు బాగా వయసులో ఎక్కువ ఉన్న వారందరూ కూడా పడిపోవడం అయితే జరిగిందనమాట. ఇందులో మీరు ఇక్కడైతే చూడొచ్చు క్లియర్గానే ఏ విధంగా పడిపోయారు ఏంటి అనేది అయితే మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. మొత్తం మీద ఏ విధంగా జరుగుతుంది ఏంటి అనేది. సో ఈరోజు మీటింగ్ అయితే జరిగింది. మీటింగ్లో తలకు కూడా దెబ్బలు అయితే తగిలినాయి అనమాట కొంతమందికి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు మంత్రి వాళ్ళకని. సో ఈ విధంగా మనకి టీడీపీకి సంబంధించి సమావేశం జరుగుతున్న సమయంలో సభాస్థలి అయితే కూలిపోయింది. ఈ సభాస్థలి కూలిపోవడంతో వీరందరూ కూడా పడిపోవడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, వారిని అందరినీ కూడా పడిపోయిన వారందరినీ కూడా ఒక పక్కన అయితే లేపుకుంటూ తీసుకువెళ్తూ ఉన్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోని ఒకరిని ఒకరిని ఏ విధంగా లేపి తీసుకెళ్తున్నారు ఏంటి అనేది. మొత్తం సభ అంతా సభాస్థలి అంతా కూడా పడిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో సీనియర్ వారి నేతలందరినీ కూడా లేపి అయితే తీసుకెళ్తున్న పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఇప్పుడే వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో అందించాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.